అందరికీ నమస్కారం. Welcome to RQ media. నేను మీ రవి. దేశానికి స్వతంత్రం వచ్చి ఆజాదీ కా అమృత్ ఉత్సవాలు జరుపుకుంటూ దేశం ప్రగతి పథంలో ముందుకు వెళ్తున్నందుకు సంబరపడాలో, లేదా యువత Ipl ట్రోఫీలు అంటూ, రీ రిలీజ్లు అంటూ, బెనిఫిట్ షోలు అంటూ, బిగ్ బాస్ షోలు అంటూ సోషల్ మీడియా వేదికగా వార్ జరుపుకుంటున్నందుకు బాధపడాలో తెలియని పరిస్థితి. ఎందుకంటే నిన్న జరిగిన సిచ్యువేషన్, Chinna swami stadium వేదికగా నిన్న జరిగిన సిచ్యువేషన్ వచ్చేసి దేశవ్యాప్తంగా తీవ్ర కలకలాన్ని సృష్టించింది. నిన్న రాష్ట్ర ప్రభుత్వం Rcb జట్టు Ipl గెలిచినందుకు Chinna swami stadium వేదికగా నిర్వహించిన ఈవెంట్ ఈరోజు దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. 11 మంది ప్రాణాలు కోల్పోయారు, 50 మందికి పైగా అభిమానులు గాయపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం Ipl జట్టు 18 సంవత్సరాల తర్వాత టైటిల్ గెలిచిందని చెప్పి సంతోషంలో Rcb జట్టుకు సంబంధించిన సభ్యులను అందరినీ సత్కరించాలనే ఒక ఉద్దేశంతో చిన్నస్వామి స్టేడియంలో ఈవెంట్ని నిర్వహించింది. కానీ చిన్నస్వామి స్టేడియంలో స్టేడియం కెపాసిటీ వచ్చేసి ఓన్లీ 35,000 మందికి మాత్రమే అక్కడ స్టేడియం కెపాసిటీ. కానీ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే ఈవెంట్కు లక్షలాది మంది ప్రజలు, దాదాపు 2 నుంచి 3 లక్షల మంది కూడా వచ్చినట్టు సమాచారం. కానీ అంతమంది పబ్లిక్ వస్తుంటే కూడా ప్రభుత్వం చేతులు ఎత్తేసి అక్కడ పోలీసు వాళ్ళు కూడా చేతులు ఎత్తేయడంతో అక్కడ తొక్కిసలాట జరగడం తెలుస్తూ ఉంది. ఆ తొక్కిసలాటలో 11 మంది ప్రాణాలు కోల్పోగా 50 మందికి పైగా కూడా గాయపడినట్టు తెలుస్తూ ఉంది. ఎంత దారుణంగా ఉందంటే అక్కడ సిచ్యువేషను. దీన్ని బట్టి చూస్తే అక్కడ ప్రభుత్వ వైఫల్యం క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే RCBకి చాలామంది అభిమానులు ఉన్నారు, Kohli ఫ్యాన్స్ కూడా చాలామంది ఉన్నారు. ఆ జట్టు సభ్యులను చూడాలన్న ఇంటెన్షన్తో ఎంతోమంది అభిమానులు కూడా రావడం జరిగింది. కానీ ప్రభుత్వం ముందు జాగ్రత్తగా అక్కడ వాళ్ళకు తగిన నియంత్రణ చేపట్టలేకపోయింది. దీంతో అక్కడ తొక్కిసలాట జరిగి ఎంతోమంది అభిమానులు కూడా గాయపడడం జరిగింది. 11 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇది ఇలా ఉండగా, ఇక్కడ ఘటన జరుగుతూ ఉండగా అక్కడ ఈవెంట్ కూడా వాళ్ళు హ్యాపీగా దీనికి సంబంధం లేదన్నట్టుగా ఈవెంట్ జరుపుకోవడం కూడా చాలా మందికి కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. అక్కడ ఆ టీం సభ్యులు కానీ, ఈ ఆర్గనైజర్స్ కానీ, ఇక్కడ అభిమానులు ఇంత ప్రాణాలు కోల్పోయి గాయపడుతున్నా కూడా వాళ్ళకి సంబంధమే లేదన్నట్టుగా అక్కడ ఈవెంట్ యాజ్ it ఈస్గా జరుగుతుండడం కూడా ఈరోజు చర్చకు దారితీసింది. అసలు ఈ ఈవెంట్లో 11 మంది ప్రాణాలు పోవడానికి ఈ పాపం ఎవరిది? క్లియర్గా తెలిసే విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యమే క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అంతమంది అభిమానులు వస్తున్నారని ముందు జాగ్రత్తగా వాళ్ళు ఎటువంటి చర్యలు చేపట్టలేకపోయారు, అభిమానులను కంట్రోల్ చేయలేకపోయారు.
ఇక్కడ 18 సంవత్సరాల తర్వాత Rcb జట్టు గెలిచిందని సంతోషపడాలా, లేదా 18 సంవత్సరాలు కూడా Rcb జట్టు గుర్తు పెట్టుకునే చీకటి రోజుగా ఈరోజు మన Chinna swami stadium వేదిక జరిగిన ఇన్సిడెంట్ మిగిలిపోతా ఉంది Rcb అభిమానులకు కానీ ఆ జట్టు సభ్యులకు కానీ. ఎందుకంటే ఈ Ipl అనేది ఒక వ్యాపారంగా మారిపోయింది. అక్కడ ఎంతోమంది కూడా కోట్లు ఖర్చు పెట్టి ప్లేయర్స్ని కొని కోట్ల మంది కూడా చూసే విధంగా ఈరోజు వ్యాపారం జరుగుతూ ఉంది. అక్కడ ఈ Ipl ని నమ్ముకొని ఎంతోమంది కూడా క్రికెట్ బెట్టింగ్లకు అలవాటై కూడా ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది, ఎంతోమంది రోడ్డున పడ్డారు. అయినా కూడా ఈ అభిమానుల్లో యువతలో మార్పు రావడం లేదు. కానీ ఇక్కడ చిన్నస్వామి స్టేడియంలో జరిగిన ఇన్సిడెంట్కి ముఖ్య కారణం ప్రభుత్వ వైఫల్యమే కనిపిస్తుంది. ఎందుకంటే ఆ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయిన డికే శివకుమార్ గారు Rcb జెండా పట్టుకొని అభిమానులను రెచ్చగొట్టే విధంగా కూడా తిరిగినట్టు మనం ఒక వీడియోలో చూడొచ్చు. అంతేకాకుండా ఈ ఇన్సిడెంట్ని క్యాచ్ చేసుకొని అక్కడ జనాలు గుంపులు గుంపులుగా ఒకటేసారి వాళ్ళ మీద పడుతుంటే కూడా చాలామంది కూడా కొంతమంది దుర్మార్గులు లేడీస్ని అసభ్యకరంగా తాకడం, వాళ్ళ బట్టలు చింపడం, ఇటువంటి చర్యలకు దారుణంగా పూనుకున్నట్లు తెలుస్తూ ఉంది. ఇంత దారుణంగా ఈరోజు వ్యవస్థ తయారైందంటే అభిమానులు కొట్టుకొని అక్కడ ప్రాణాలు పోతుంటే కూడా ఇటువంటి దుర్మార్గులకు ఇటువంటి చర్యలు చేయడానికి కూడా లేడీస్ కూడా రక్షణ లేకుండా పోయింది. ఇటువంటి చర్యలను మా RQ MEDIA నుంచి ప్రభుత్వం వైఫల్యంగా మేము చెప్తా ఉన్నాం. అభిమానులు కూడా, ప్రేక్షకులు కూడా, అభిమానులు కూడా మితిమీరిన అభిమానము సెలబ్రిటీస్ పైన ఉండకూడదని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీకు ఫస్ట్ మీ ఫ్యామిలీలు ముఖ్యం. సో మీ ఫ్యామిలీలు మంచిగా ఉంటే, మీరు మంచిగా ఉంటేనే మీ ఫ్యామిలీ మంచిగా ఉంటారు, మీరు కూడా సమాజానికి ఉపయోగపడతారు. కానీ ఎవరో అభిమానం కోసం పోయి ఈరోజు ప్రాణాలు కోల్పోతే దాని నుంచి ఒరిగేది ఏం లేదు, మీ ఫ్యామిలీ బాధపడుతుంది తప్ప. ప్రభుత్వం మా అంటే ఎస్గ్రేషియా ఇస్తుందేమో, చనిపోయిన వాళ్లకు ఓదార్చనికి ఏదో ఎస్గ్రేషియా ఇచ్చి సానుభూతి తెలుపుతుంది. కానీ మీరు లేని లోటును మీ కుటుంబానికి తీర్చలేదు. ఈ కుటుంబానికి మీరు లేని లోటును కూడా ప్రభుత్వాలు తీర్చలేవు, ఏ సెలబ్రిటీలు తీర్చలేరు. కాబట్టి ప్రతి అభిమాని అభిమానించండి, కానీ అభిమానం ప్రాణాల మీదకి తీసుకునే విధంగా ఉండొద్దని చెప్పి మా RQ MEDIA నుంచి తెలియజేస్తున్నాం. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా, ఎందుకంటే ఎంతోమంది 18 సంవత్సరాల నుంచి Ipl జరుగుతూ ఉంది. Ipl లో ఎన్నో టీమ్స్ కూడా గెలిచినాయి, కానీ ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి సంఘటన జరగలేదు. ఎందుకు మన ఇండియా టీం వరల్డ్ కప్ గెలిచి వస్తే, దేశానికి వస్తే కూడా కొన్ని లక్షల మంది కూడా వారికి స్వాగతం పలికారు, అభినందించారు మన ఇండియన్ ప్లేయర్స్ని.
అన్ని లక్షల మందిని అప్పుడు కంట్రోల్ చేయగలిగినారు. ఈరోజు ఒక టీం, Ipl team RCB గెలిస్తే ఇంతమంది ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. మీరు ఎన్ని లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించినా వారు లేని లోటును వారి కుటుంబానికి తీర్చలేరు. కాబట్టి అభిమానం అనేది అభిమానంగానే ఉండాలి. ప్రాణాలు తీసుకునే విధంగా ఈరోజు సెలబ్రిటీల వైపు మన యువత పోవద్దని చెప్పి మా RQ MEDIA నుంచి తెలియజేస్తున్నాం.